ఒక ప్రోమో వచ్చింది Bigg Boss season 9 Agnipariksha show నుండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అంటే ఈ మాస్క్ మ్యాన్ ఎవడైతే ఉన్నారో ఈయన ఎంత బలుపు అంటే నిజంగా చెప్తున్నాను, ఒక మనిషికి ఎంత మోతాదులో ఉండాలో అంతకు మించి ఉందన్నమాట. ఎందుకంటే ఇది యాక్టింగా కాకపోతే తన క్యారెక్టరే అదా అనేది తర్వాత సంగతి. అసలు ఒక బిగ్ బాస్ హౌస్కి ఎలాంటి మనిషి కావాలి, ఒక బలుపు ఉన్నాడు మనిషి స్ట్రాంగ్గా ఉండాలి, వచ్చే మాటలు కూడా బాణంలాగా ఉండాలి. అలాంటి మనిషి ఉంటేనే అక్కడ మనం ఆడగలుగుతాం, గెలవగలుగుతాం. ఇక్కడ మ్యాటర్ ఏంట్రా అంటే వస్తాడు, తన పేరు చెప్తాడు, హరీష్ అంట తన పేరు, బాగుంది చక్కగా. ఇంకొక పేరు కూడా చెప్తుండు, హృదయమానవుడు అంట. అంటే దానికి అభిజిత్ గారు అన్నారు, అయితే మాకు లేదు కదా, అది మీ ఇష్టం, మీకుందా లేదా, మీరు మనిషా మనిషి కాదని సంగతి మీ ఇష్టం, నాకు అది సంబంధం లేదన్నారు. ఇంకొకటి ఆయన అశ్రూమ్ అక్కడ ముగ్గురు జడ్జెస్ అనుకున్నాం, బేసిక్గా నలుగురు అనుకోవాలి శ్రీముక్తి ప్రకారం. యాంకర్ కావచ్చు, బట్ తను కూడా క్వశ్చన్స్ వేస్తుంది కదా, అక్కడ కూడా తను రెచ్చగొడుతున్నారు కదా. అభిజిత్ గారిది ఒకటే డైలాగ్ ఉంది స్టార్టింగ్ ప్రోమోలో, ఈ ప్రోమో అంతా ఈ హరీష్ గారిదే, ఈ ఎవరైతే ఉన్నారో బలుపు గల మనిషి ఈయనదే, వేరొక మనిషేదే లేదు దాంట్లో. ఎందుకంటే ఈయన చూపించే బల్బుతో, ఈయన చూపించే యాటిట్యూడ్తో ఇక్కడ ప్రోమోలో పడ్డాడు అనమాట. ఒక మనిషికి బిగ్ బాస్ హౌస్లోకి ఎలాంటి క్వాలిటీస్ కావాలి, ఎలాంటి వాడు ఉంటేనే ఆ షో బాగుంటుంది, రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు అనేది అక్కడ తెలుసు కదా. జడ్జెస్ సరే మమ్మల్ని అన్నా ఒక మాట పర్లేదులే కానీ ఇలాంటి వాడు ఉంటే బాగుంటుంది అనే ఫీలింగ్. అక్కడ శ్రీముఖి గారు అంటారు, కోపం వస్తే ఏం చేస్తారు, కోపం వస్తే కొట్టేస్తా, బాగుంది కదా. అంతేగాని కోపాన్ని దిగమించుకొని అయితే ఉండలేం కదా. ఇంకోటి కూడా ఉంది, నీకు బిగ్ బాస్ హౌస్లో ఫ్రెండ్స్ అక్కర్లేదా అంటే అక్కర్లేదు, ఫ్రెండ్స్కి ఏమైనా ట్రోఫీ ఇచ్చేస్తావా, వాళ్ళు మనకేమైనా ఇస్తారా? చాలా బాగున్నాయి డైలాగ్స్లు, ఎంత మంచిగా. ఇది స్క్రిప్టా మరి తను కావాలని అనుకున్నాడా అనేది తర్వాత సంగతి. ఇక్కడ నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు అంటే అక్కడ సో ఎవరైతే ఉన్నారు బిందుమాధవి గారు అంటారు, తను చెప్పే మాటలు సరే నా క్యారెక్టర్ని జడ్జ్ చేయకండి, 10 నిమిషాలు ఎవరి క్యారెక్టర్ ఏం చేయలేం కదా, నీకు కావాల్సింది నేను ఆట ఏంటి, నేను ఆడుతున్నా లేదా, నీ మాటలు కరెక్ట్గా ఉన్నా అనేది తప్ప ఒకళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేసే రైట్ ఎవరికీ లేదు. ఏమో తను అలానే ఉండొచ్చేమో, ఎవరికి తెలుసు, అంతే కదా. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు మాట్లాడలేపు నా గురించి నీకు ఎక్కువేం తెలియదు, క్యారెక్టర్ గురించి అసలు తెలియదు కదా. వాడు బయట నుంచి మాట్లాడవచ్చు, లో నుంచి మాట్లాడు, అసలు నిజంగా అదే మనిషి ఏమో, అలానే ఉంటాడేమో తను అనేది ఎవరికి తెలియదు కదా. నిజంగా చెప్తాను, ఈ ప్రోమో ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది మాస్క్ మ్యాన్ అయితే హరీష్ గారిది. చాలా యాటిట్యూడ్ ఎక్కువ ఉంది, పొగరు ఎక్కువ ఉంది, బల్బు కూడా ఓ అమ్మ బీభత్సంగా ఉంది మనిషి. అసలు ఈ ఒక మనిషి ఇలా కూడా భయంకరంగా ఉంటాడా అనేదే పాయింట్ అనమాట. ఈయన ఏదో జాబ్ చేశాడని, తర్వాత ఏదో యాక్సిడెంట్ ఎలా అయ్యింది, ఇంట్లోనే ఉన్నాడని అది తెలుస్తుంది. ఫోటో అయితే నేను ఏం రివీల్ చేయట్లేదు, మనం 22వ తారీఖుకే చూద్దాం ఆ మనిషిని. ఆల్రెడీ అక్కడ షోలో చూపించేసిండు, మాస్క్ ఓపెన్ చేయమన్నారు కదా, అప్పుడు మనకి ప్రోమో కట్టేది, అక్కడితో ఎండ్ అయిపోయింది అంతే.
చాలా చాలా బాగుంది ప్రోమో చూస్తుంటే. ఇలాంటి వాడు ఉంటే నిజంగా డైలీ బిగ్ బాస్ హౌస్లో గొడవలే ఉంటాయి. అలాంటి వాళ్ళే కదా ఎంటర్టైన్మెంట్ ఇస్తారు మనకి. నువ్వు ఎలా మాట్లాడో అలా నిక్కచ్చిగా మాట్లాడే వాళ్ళే మనకి బిగ్ బాస్ హౌస్లో కావాలి తప్ప లొట్ట లోనట బయటపట అన్న వాళ్ళు ఎవరు పనికిరు. అక్కడ ఉన్నా ఒక వారం 2 వారం ఉంటే అంతమించి ఉండరు కదా. కాబట్టి నాకు బాగా నచ్చిందంటే బలుపున్నా పొగరున్నా ఏదైనా సరే హరీష్ గారిది సూపర్ అన్నమాట. నిజంగా తను ఏంటో అక్కడ నిరూపించుగా ఒక 4-3 డైలాగ్ అన్నాడు, అది బాగుంది. మీరంటే అనుకోండి 10 నిమిషాలు నా క్యారెక్టర్ని జడ్జ్ చేయకండి, ఇది రాంగ్. ఆ జడ్జెస్కే వణుకు పుట్టించాడంటే రేపు హౌస్లో ఈ పిల్ల బచ్చగాళ్ళని ఎట్టా ఆడుకుంటాడు అనేదే పాయింట్ ఇక్కడ. మస్తు అంటే ఇలాంటోడికి సపోర్ట్ చేయడంలో తప్పే లేదనిపిస్తుంది. ఇదే పొగరు ఇదే అలుపు హౌస్లో కూడా ఉంటే ఆ Bigg Boss season 9 super duper ఉంటుంది. ఇదే కంటిన్యూ అవుతే, ఇదే మధ్యలోనే ఆగిపోయింది అనుకోండి, నిజంగా అదే తన క్యారెక్టర్ అయితే పర్లేదు, అది కంటిన్యూ అవుతుంది. అది తన క్యారెక్టర్ కాదు, ఇప్పటికిప్పుడు కొని తెచ్చుకుందంటే అది కష్టం, ఉండలేడు అనమాట. ఎవరైనా సరే ఒక 2 రోజులు 3 రోజులు నటిస్తారు కానీ జీవితాంతం నటించలేరు కదా ఎవరైనా సరే. తన క్యారెక్టర్ తను దాచుకొని వేరొక క్యారెక్టర్ మనం మోయలేం కదా. కాబట్టి అంటున్నాను, మీకేమనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. నాకు ఈ మాస్క్ మాన్ మాటలు చాలా మంచిగా అనిపించాయి అనమాట. కొన్ని కొన్ని మరి కొన్ని కొంచెం ఓవర్గా మాట్లాడారేమో అనిపించింది, కానీ మిగతా అన్ని పర్లేదు బాగున్నాయి. అండ్ ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రాంగ్ అంటే ఎవరిది రాంగ్ లేదు, ఎవరిది తప్పు లేదు. ఎందుకంటే ఇక్కడ జడ్జ్మెంట్ ఎలా ఇవ్వాలో అలానే చేస్తున్నారు, ఈయన ఎలా ఉండాలో అలానే ఉన్నారు. ఒక హౌస్కి ఎలాంటోడు కావాలనేది అలానే ఉన్నాడు తప్ప తప్పు రైటు కరెక్ట్ ఏం లేవు అబ్బా. అసలు ఎలా ఉండాలి ఒక మనిషి ప్రాపర్గా అంటే అలానే ఉండి, ఇలాంటోడు అసలు ఉండడం మంచిది. ఒక్కళ్ళు ఉంటే చాలే, నలుగురు అయితే చికాకు వస్తుంది నాయన మనకి. కాబట్టి షో చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. 22న అందరూ వెయిట్ చేస్తూ ఉండండి, నేను కూడా వెయిట్ చేస్తాను. అండ్ ఇక నుంచి మన ఛానల్లో రోజుకొక అప్డేట్స్ వస్తుంది. వచ్చే ప్రోమోలో ఒక గంటకు ఒక 10 నిమిషాలు ఒక అర్ధ గంట అటు ఇటు గ్యాప్ కానీ కంపల్సరీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలామందిని ఎంకరేజ్ చేస్తారు, అలానే ఎంకరేజ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. And like and share and subscribe my YouTube channel.